Hi friends, welcome to my channel. మన భారతదేశంలో తమిళనాడు రాష్ట్రానికి ఆలయాల నిలయము అన్న పేరు కూడా ఉంది. ఇక్కడ ఎన్నో పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు తరతరాలుగా భక్తులను ఎంతగానో పునీతులను చేస్తూ ఉన్నాయి. తమిళనాడు రాష్ట్రంలో ఎన్నో శైవ క్షేత్రాలు విలాసిల్లుతూ ఉన్నాయి. ప్రతి క్షేత్రం కూడా ఏదో ప్రత్యేకతను సంతరించుకొని కనబడుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక పరంగా అలాగే చారిత్రక పరంగా ఎన్నో విశేషాలను పెనవేసుకుపోయి గతంలో జారిపోయిన ఘనకీర్తిని ఇవన్నీ కూడా మనకు పరిచయాలు చేస్తూ ఉంటాయి. అలాంటి ప్రాచీనమైన శివాలయాలలో ఒకటిగా ఇక్కడ ఉన్నటువంటి కడలూరు జిల్లా పరిధిలోని విరుధ గిరీశ్వర ఆలయం విరాజిల్లుతూ ఉంది. స్వామివారి ఇక్కడ స్వయంభూగా ఆవిర్భవించారు. లోక కళ్యాణం కోసం ఆదిదేవుడు కైలాసాన్ని వీడి కదిలి వచ్చాడు. దేవతల కోరిక మేరకు, మహర్షుల మనవి మేరకు ఎన్నో ప్రదేశాల్లో ఆవిర్భవించారు. అలా ఆ మహాదేవుడి పాదస్పర్శతో ఆవిర్భవించినటువంటి ఎంతో మహిమాన్వితమైన క్షేత్రంగా ఈ virudhachalam కనబడుతూ ఉంటుంది. virudhachalam అంటే వృద్ధచలం అని అర్థము. మహాదేవుడు పర్వత రూపంలో ఆవిర్భవించిన కారణంగా ఈ క్షేత్రానికి ఈ పేరు వచ్చింది. బ్రహ్మదేవుడు భూమి సమతుల్యత కోసము కొన్ని పర్వతాలను సృష్టిస్తాడు. అయితే అప్పటికే సదాశివుడు తాను ఈ ప్రాంతంలో పర్వత రూపంలో ఉన్నట్లుగా చెప్పారట. బ్రహ్మ సృష్టించిన పర్వతాల కంటే కూడా ముందు నుంచి ఉన్న పర్వతం కావడం వలనే ఇది మరింత పురాతనమైన పర్వతంగా చెప్పబడుతూ ఉంది. అన్నిటికంటే కూడా పాతది, పురాతనమైనది అన్న అర్థంలో ఈ క్షేత్రానికి విరుదాచలము అనే పేరు వచ్చింది. వృద్ధాచల క్షేత్రంలో స్వామివారు విరుధగిరీశ్వరుడిగా, అమ్మవారు వృద్ధాంబిక పేరుతో పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటారు. ఇక్కడ ఎత్తైన గోపురాలు, అందంగా తీర్చిదిద్దిన విమాన గోపురాలు, దేవతలకు ఆహ్వానాన్ని పలుకుతూ ధ్వజస్తంభాలు, అలాగే మందిరాల నుంచి వినబడే ఇవన్నీ కూడా మనం వింటూ ఉంటే ఒక ఆధ్యాత్మికమైన ప్రపంచంలోనికి వెళ్తున్నట్లుగా ఉంటుంది. అయితే ఈ ఆలయము కాశీ క్షేత్రానికంటే కూడా పురాతనమైనది అని మనకు పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. అందువల్లనే దీని వృద్ధ కాశీ అని కూడా అంటారు. కాశీ క్షేత్రంలో దైవానుగ్రహం చేత మరణించిన వారికి ముక్తి కలుగుతుంది. అలాగే ఈ క్షేత్రంలో రాలిపోయిన జీవులు మోక్షాన్ని పొందుతాయి అని అంటారు. కాశీ క్షేత్రాన్ని దర్శించడం వలన ఎంతటి పుణ్యం లభిస్తుందో ఈ క్షేత్రాన్ని కూడా దర్శించడం వలన అంతకంటే ఎక్కువ పుణ్యం వస్తుంది అనేది పురాణాల నుంచి ఉన్నటువంటి విశ్వాసము. అందువలనే కాశీకి వెళ్ళలేని వారు ఈ క్షేత్రాన్ని ఎక్కువగా దర్శిస్తూ ఉంటారు. అయితే ఇది పాపాలను హరించడంలో అరుణాచల క్షేత్రానికి సమానమైనది అని చెప్తూ ఉంటారు. అలాగే కార్తీక పౌర్ణమి రోజున వృద్ధాచలానికి భక్తులు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో వృద్ధగిరీశ్వరుడి నామస్మరణ ఈ ప్రాంతమంతా కూడా మారుమోగిపోతుంటుంది. ఆ నామం విశ్వమంతా కూడా పరుచుకున్నట్లుగా కనబడుతూ ఉంటుంది. ఇలా కాశీ, అరుణాచలం వంటి పుణ్యక్షేత్రాల దర్శన ఫలితాన్ని అందించే వృద్ధాచలము ఇక్కడి మణిముత్తం నది సమీపంలో విరాజిల్లుతూ ఉంది. మనం ఇక్కడ ప్రధానమైన ఆలయంలోనికి అడుగు పెట్టగానే విశాలమైన ప్రదక్షిణ మార్గాలు కలిగినటువంటి ఆలయాలు, మందిరాలు, మండపాలు అన్నీ కూడా మన కనువిందు చేస్తాయి. వందకాల మండపము ఈ ఆలయ వైభవానికి, ఘనతకు నిలువెత్తు నిదర్శనంగా చెప్పవచ్చు. దూర ప్రాంతాల నుంచి దర్శనానికి వచ్చే భక్తులను ఈ మండపము అక్కున చేర్చుకుని సేద తీరుస్తున్నట్లుగా అనబడుతూ ఉంటుంది. అలనాటి రాజుల అపారమైన భక్తి విశ్వాసాలను ఇక్కడ ఉన్నటువంటి ప్రతి శిల్పము కూడా ఒక పాఠంలాగా వినిపిస్తున్నటువంటి భావన కలుగుతూ ఉంటుంది. ప్రాచీన కాలంలో పెరుముదు కుండ్రము, పడమలై కోయిల్ అనే పేర్లతో పిలువబడినటువంటి ఈ క్షేత్రంలో 5 సంఖ్య ఎంతో వైశిష్ట్యాన్ని సంతరించుకుని కనబడుతూ ఉంటుంది. విరుదగిరీశ్వర, పడమలైనాథన్, వృద్ధాచలేశ్వర్, మృదుకుండ్రేశ్వర, వృద్ధగిరీశ్వర అనే 5 నామాలతో స్వామివారు పిలువబడుతూ ఉంటారు. అలాగే ఇక్కడ అమ్మవారు కూడా 5 నామాలతో కొలువబడుతూ ఉంటుంది. విరుదగిరీశ్వర ఆలయము 5 ప్రాకారాలను కలిగి ఉంటుంది. ఇంద్రనంది, వేదనంది, ఆత్మనంది, మాలిదినంది, ధర్మనంది అనే 5 నందులు కొలువై ఉంటాయి. అలాగే ఆలయ ప్రదేశాలలో దశభుజ గణపతి, వల్లభ గణపతి, అజాయత వినాయగర్, మాతృ వినాయగర్, పిల్లయార్ పేర్లతో 5 వినాయక మూర్తులు కూడా మనకు దర్శనమిస్తారు. ప్రధానమైన ఆలయంలో భాగంగా అర్ధ ఇడయకజి, తాపన మహాయిషాయి అనే 5 మండపాలను ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ప్రతిరోజు కూడా స్వామివారికి 5 రకాల పూజలు నిర్వహించడము అనేది తరతరాలుగా వస్తూ ఉంది. తిరువనందాల్, కలశాంతి, ముచ్చికాల, సాయి రక్ష, అర్ధచామ అనే 5 రకాల పూజలు ఇక్కడ తప్పకుండా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ పూజించబడే శివుడు శక్తి గణపతి, సుబ్రహ్మణ్యుడు, భైరవుడు కలుపుకొని 5 రథాలు ఉండడం కూడా మరొక విశేషము. కొన్ని ఎకరాల ప్రదేశంలో నిర్మితమైన ఈ ఆలయము అయితే ఇంతటి ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు అన్నదానికి సమాధానంగా సెంబియన్ మహాదేవి పేరు వినబడుతూ ఉంటుంది. ఆమె గండరాజిత్తుని చోళ భార్య, ఉత్తమ చోళుని తల్లి. ఆమె గొప్పతనం గురించి అనేక కథలు ఇప్పటికీ కూడా ఇక్కడ వినబడుతూనే ఉంటాయి. అనేక క్షేత్రాలలో ఆమె నిర్మించినటువంటి ఆలయాలు అసమానమైనటువంటి ఆమె భక్తి శ్రద్ధలకు అద్దం పడుతూ ఉంటాయి. వృద్ధగిరీశ్వరుడు కొలువై ఉన్న ఆలయంలో ప్రధానమైన మండపము అనేక స్తంభాలను కలిగి ఉంటుంది. స్వామివారి గర్భాలయానికి చేరుకోవడానికి కొంత సమయం పడుతుంది అంటే లోపల ఎంత దూరం నడవాలి అన్నది అర్థం చేసుకోవచ్చు. గర్భాలయం దిశగా అడుగులు వేస్తూ ఉంటే ఇరువైపులా కూడా స్తంభాల వరుస ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. స్వామివారి వైపు తిరిగిన స్తంభాలపైన, ముఖ భాగాలపైన దేవీ దేవతలు అలాగే నాయనార్ల శిల్పాలు దర్శనమిస్తాయి. గర్భాలయంలో స్వామివారి దివ్యలింగము దర్శన మాత్రం చేతనే మనల్ని ధన్యులను చేస్తూ ఉంటుంది. దేవతలు మహర్షులు సేవించిన మహాభక్తులు, కవిగాయకులు కీర్తించిన స్వామివారు మన కండ్ల ముందు నిలిచినప్పుడు మన మనసు బరువెక్కకుండా ఉండదు. ఇక్కడ స్వామివారు ప్రత్యక్షంగా ఉన్నారు అని అనడానికి నిదర్శనంగా ఒక కథనం వినబడుతూ ఉంటుంది. తిరువాయూరులోని త్యాగరాజ స్వామివారు ఆలయంలో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ భక్తుల భోజనానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలి అని సుందరార్ భక్తులు అనుకుంటారు. స్వామివారిని అనేక రకాలుగా కీర్తిస్తూ దారి పొడవునా కూడా విరాళాలు సేకరిస్తూ వెళ్తూ ఉంటారు. అయితే అప్పుడు వృద్ధగిరీశ్వరుడు ఆయనను ఆపి మరీ పాడించుకున్నాడట. సుందరార్ కీర్తనలకు ఆనందించిన ఆదిదేవుడు ఆయనకు 12,000 బంగారు నాణ్యాలు బహుమతిగా ఇస్తాడు. దారిలో దొంగలు ఉండవచ్చు అని, ఇంత పెద్ద మొత్తాన్ని ఎలా తీసుకొని వెళ్ళాలి అని సుందరార్ ఆందోళన వ్యక్తం చేస్తారు. ఇక్కడి మణిముత్యం నదిలో ఆ బంగారు నాణ్యాలను వేసి తిరువాయూరు ఆలయంలో అందులోని పుష్కరిణిలో ముంచి ఆ నాణ్యాలను తీసుకోమని సెలవిస్తారు స్వామివారు. సుందరార్ అలాగే చేశాడు అని ఇక్కడ చరిత్ర చెప్తూ ఉంది. ఈ నదికి అక్కడి పుష్కరిణికి మధ్యన ఎలాంటి సంబంధము లేకపోయినా జరిగినటువంటి ఈ సంఘటన మహాదేవుని మహిమగా చెప్తారు. స్వామివారి ఆలయ ప్రాంగణంలో ప్రదక్షిణ మార్గంలో అమ్మవారి ఆలయం అల్లాడుతూ ఉంటుంది. ఆలయంలో భాగంగా ఉన్నప్పటికీ ఎంతో అందంగా తీర్చిదిద్దినటువంటి ఈ ఆలయం విశాలమైన మండపాలతో అందమైన నగిషీలతో కలకలలాడుతూ కనబడుతూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని వృద్ధాంబికగా, బాలాంబికగా రెండు విధాలుగా కూడా కొలుస్తూ ఉంటారు. అందుకు కారణంగా కూడా ఒక కథ వినబడుతూ ఉంటుంది. నమశివాయర్ అనే భక్తుడు ఈ మార్గంలో ప్రయాణం చేస్తూ చీకటి పడడంతో ఇక్కడే ఆగిపోతాడు. అయితే ఆయన కవి, గాయకుడు కూడా. ఆ రాత్రి ఆయనకు బాగా ఆకలి అవుతూ ఉంటుంది. అప్పుడు ఆయన ఆర్తితో వృద్ధాంబికను వేడుకుంటూ ఒక పద్యం పాడుతాడు. అప్పుడు అమ్మవారు వచ్చి వృద్ధులు భోజనం వండి తేలేరు అని అదృశ్యం అవుతుంది. అయితే అప్పుడు ఆయన ఆ పాటను సరిచేసుకొని పాడడంతో అమ్మవారు యువతిగా వచ్చి ఆయనకు భోజనాన్ని అందించింది అని అంటారు. అప్పటి నుంచే ఇక్కడి అమ్మవారిని బాలాంబికగా కూడా కొలుస్తూ ఉంటారు. అయితే ఈ ఆలయంలో శివుడు శక్తితో పాటుగా వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యుడు, భైరవుడు కూడా పూజలు అందుకుంటూ ఉంటారు. నేలవారికి కాస్త దిగువన ఉన్న వినాయకుణ్ణి పాతాళ గణపతిగా కొలుస్తూ ఉంటారు. స్వామివారిని దర్శించుకోవాలనుకున్న భక్తులు 18 మెట్లు దిగి లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక శైవ సిద్ధాంతాలకు ప్రతీకగా సుబ్రహ్మణ్యుడు ఇక్కడ 28 శివలింగాలను ప్రతిష్ఠించి పూజించినట్లుగా స్థల పురాణం చెప్తూ ఉంది. ఇక్కడ ఉపాలయాలను దర్శించుకున్న భక్తులు ఇదే ప్రాంగణంలోని గల ఒక మూలన ఉన్న జమ్మి చెట్టు దగ్గరికి చేరుకుంటారు. ఈ చెట్టును ఎంతో భక్తి శ్రద్ధలతో నమస్కరించుకుంటారు. ఈ చెట్టు ఆకులు బంగారు నాణ్యాలుగా మారిపోయిన ఓ కథనం కూడా మనకి ఇక్కడ వినబడుతూ ఉంటుంది. ఒకప్పుడు ఇక్కడి గ్రామస్తులు కరువు బారిన పడతారు. తమ ఆకలి తీర్చుకోవడానికి అవసరమైన వస్తు సామాగ్రి కూడా కొనుక్కోలేని అవకాశం లేక తరలిపోతూ ఉంటారు. తాను స్వామివారి ఆలయ పునరుద్ధరణ చేపడతాను అని, అందుకు సహకరిస్తే ఏ రోజు కూలి ఆ రోజు ఇస్తాను అని వారితో విభాషిత మహర్షి చెప్తాడు. దాంతో పునరుద్ధరణ పనులలో వారంతా కూడా పాల్గొంటారు. ప్రతిరోజు సాయంత్రం పనులన్నీ కూడా పూర్తి అవ్వగానే ఆ మహర్షి వన్నె చెట్టు ఆకులను తెంపి కూలీలుగా వాళ్ళకి ఇచ్చేవారట. ఆ ఆకులే వారి కష్టానికి ప్రతిఫలంగా బంగారు నాణ్యాలుగా మారిపోయేవట. చేసుకున్న వారికి చేసుకున్నంత అనే నానుడి ఇక్కడ నుంచి వచ్చిందే అని అంటారు. అయితే ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఆలయం తలుపులు తెరుచుకొని ఉంటాయి. తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఇక్కడ దర్శనానికి అనుమతి ఉంటుంది. ఉదయం 5:30 నుంచి రాత్రి 8 గంటలలోగా 5 వేళల్లో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. సోమ శుక్రవారాలలో, అమావాస్య పౌర్ణమి తిథులలో విశేషమైన పూజలను జరుపుతారు. మహాశివరాత్రి పర్వదినము, వార్షిక బ్రహ్మోత్సవాల సమయాలలో స్వామివారిని దర్శించుకునే భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అయితే ఇది పురాణాలతో ముడిపడినటువంటి దివ్యమైన క్షేత్రము, చారిత్రక నేపథ్యం కలిగిన దివ్య స్థలము. పర్వత రూపంలోనూ లింగ రూపంలోనూ ఆవిర్భవించిన శివుడు, సంపదలను ఒరిగే వృద్ధగిరీశ్వరుడు, ఆకలి తీర్చే అమ్మవారు, ఊరంతా ఆలయము, ఆహ్లాదకరమైన ఆధ్యాత్మిక సముదాయము, పత్రాలను పసిడి నాణ్యాలుగా మార్చిన వృక్షము, ఇలా ఎన్నో విశేషాలతో వృద్ధాచలము అల్లాడుతూ ఉంటుంది. ఓకే, మరి ఇది వృద్ధాచలం ఆలయ విశేషాలు. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.